చదివిన వారు కానీ, ఈ ప్రవచన వాక్యాలు విన్నవారు కానీ, నేను దరిద్రుడినయ్యాను, నేను నష్టపోయానని చెప్పిన వాడు ఒక్కడు కూడా మనకు కనపడు. ఎందుకంటే ఈ ప్రవచన వాక్యం నీ బ్రతుకును మారుస్తారు.
ఆమేన్.
ఈ ప్రవచన వాక్యం నీ ప్రవర్తన మారుస్తుంది.
Praise the Lord.
ఈ ప్రవచన వాక్యమును చెడిపోయిన వారిని బాగు చేస్తాది. చప్పట్లు కొడదాం, దేవుని కనపరుచుకుందాం.
Hallelujah.
చెడ్డ ఆలోచనలు వస్తే పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి, మీ చెడ్డ ఆలోచనలు తొలగిస్తారు. చాలా మందికి చెడ్డ ప్రేరేపణలు వస్తాయి. చూసిన దానిని బట్టి హృదయంలో చెడ్డ ప్రేరేపణలు వస్తాయి. ఆ చెడ్డ ప్రేరేపణ బట్టి చేయాలని అనుకుంటాం, చెడైనా చేయాలనుకుంటాం, కీడైనా చేయాలనుకుంటాం. ఎందుకంటే చూసిన దానిని బట్టి హృదయంలోంచి వచ్చేస్తాయి. అవన్నీ చేయకుండా, కీడు కలగకుండా ఉండాలంటే నువ్వు పరిశుద్ధ వాక్యాన్ని చదవాలి. పవిత్ర గ్రంథాన్ని తెరిచి ఈ ప్రవచన వాక్యాలు చదివితే నువ్వేది చేయకూడదు, చేస్తే ఏ శిక్ష వస్తుందో, చేస్తే ఏ కీడు వస్తుందో, చేస్తే ఏ నష్టం కలిగిందో అని క్లియర్ గా చెప్పబడిందే పరిశుద్ధ గ్రంథం. గోతులో దూకితే కాళ్ళు ఇరుగుతుంది అని చెప్తే దూకుతాడు ఎవరైనా? దూకడు, భయమేస్తుంది, అమ్మ కాళ్ళు ఇరిగిద్దంట, అందుకు దూకడు. అలాగే బైబిల్ చెప్తుంది, నువ్వు ఈ పని చేస్తే నీకు కీడు జరిగిందని చెప్పగానే పని మానేస్తావు చేయకుండా. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, బూతులు నీ నోట రాకూడదని ఉంది. మరి బూతులు మాట్లాడతాం అంటే మనకేమి లేదు, భయం లేదు. ఒక్కొక్క తల్లి అంటది, నీకేంటి తీట, నా కొడుకు నేను తిట్టుకున్నాను అంటది. అసలు బైబిల్ ఏం చెప్తుంది? నీ కొడుకే కాదు, నీ భర్తే కాదు, నీ కూతురే కాదు, నీ భార్య కాదు, బూతులు నీ నోట రాకూడదు. బూతులు రాని తల్లులు ఎవరైనా ఉన్నారా? బూతులు మాట్లాడని వారు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? మరి ఇంకెందుకు మనకు భక్తి? ఎందుకంటే భక్తి బూతులు పోసిన పన్నీర్ లాంటిదే కదా. మరి ఇంకెప్పుడు మారుతాం? రాహేలమ్మ చక్కని పాట పాడింది, మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా.
మార్పు
ఎప్పుడు మారుతాం మనం? ఎప్పుడు మన బ్రతుకులను మార్చుకుంటాం, మన ప్రవర్తన మార్చుకుంటాం, మన నడవడికలు మార్చుకుంటాం? అందుకే ఈ రాత్రి చెప్పబడిన మాట ఏమిటంటే, ఈ ప్రవచన వాక్యాలు చదివితే నువ్వు చేస్తున్నవన్నీ కూడా కరెక్టా కాదా అని తెలుస్తుంది. కరెక్ట్ కాదంటే మానేస్తావు, కరెక్ట్ అంటే చేస్తావు. ఎందుకంటే కరెంటును పట్టుకుంటే షాక్ కొడుతుంది అన్నప్పుడు ఎవరైనా పట్టుకుంటారా? ఎంత మూర్ఖుడు కూడా పట్టుకోడు, షాక్ కొడుతుంది చచ్చిపోతారని. అలాగే పరిశుద్ధ గ్రంథం నువ్వు చదువుతున్నప్పుడు ఏది తప్పో ఏది ఒప్పో నీకు హెచ్చరిక చేస్తాను. అందుకు చదివేవాడు ధన్యుడవుతాడు, దానిని విని వాటి ప్రకారం గైకొనేవాడు కూడా ధన్యుడవుతాడు. ఎవడెవడో చెప్పింది వింటాం, వాళ్ళు చెప్పింది చేస్తాం, దరిద్రత వెంటాడుతుంది, కీడు వెంటాడుతుంది, శోధన వెంటాడుతుంది, శ్రమ వెంటాడుతుంది, నష్టాలే కష్టాలు ఎదురవుతున్నాయి. మళ్ళా ప్రార్థన చేసుకున్నానండి, ప్రార్థన చేయించుకున్నానండి, ప్రార్థన పెట్టించుకున్నానండి, ఏమిటో ఈ దరిద్రతే, ఏంటో ఈ కీడే, ఏంటో ఈ శోధన అంటే నువ్వు మార్పు చెందలేదు, మనసు మార్చుకోలేకపోయావు, ప్రవర్తన మార్చుకోలేకపోయావు.